Hi guys, welcome to Dilse Lakshmi's kitchen. బాగున్నారా? ఇవాళ మీ అందరికీ కూడా ఒక మంచి traditional డిష్ని నేను ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఇవాళ సండే నైట్ డిన్నర్కి రాయలసీమ నాటుకోడి పులుసు. మీరందరూ కూడా నా recipe ని ప్రిపేర్ చేసుకొని మీ ఫ్యామిలీతో ఎంజాయ్ చేస్తారని నేను డెఫినెట్గా అనుకుంటున్నాను. మరి దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్, మరి అది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మరి మనం వెళ్దామా, తెలుసుకుందామా, చేసుకుందామా? ఇవాళ మా లాన్లోని చిన్న బ్యాక్ యార్డ్ ఉంది. ఆ బ్యాక్ యార్డ్లోని traditional టచ్ కావాలి కాబట్టి రాయలసీమ ఆ టచ్ నాకు ఈ గ్రిల్స్ మీద కానీ, స్టవ్ మీద కానీ, ఫైర్ గ్రిల్ మీద కానీ చేస్తే నచ్చక ఒక చిన్న కుంపటి లాంటి దాంట్లో ఫైర్ వేసి రియల్గా మనం అగ్గి వెలిగిస్తాం కదా, ఆ స్టిక్స్ని అవి తెచ్చి వాటి మీద కోడిని కాల్చి దానిని తోటి అది కట్ చేసిన తర్వాత దానిని మనము కోడి కూర, నాటుకోడి కూర చేసుకుందాం. చికెన్ని మనం ఇండియన్ స్టైల్లోని రాయలసీమ పద్ధతిలోని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో దాన్ని నాకు నచ్చిన స్టైల్లోని నేను ప్రిపేర్ చేస్తాను రాయలసీమ నాటుకోడి పులుసు. ఫస్ట్ దానికి చికెన్ని నేను కాల్చుకుంటాను. సో దానికి నేను ఇలా పాట్ తీసుకుని ఇలా కోల్ వేసుకున్నాను. కోల్ వేసుకుని దాంట్లోని వుడ్ చిప్స్ వేసుకున్నాను. ఆ వుడ్ చిప్స్ తోటి నేను ఇప్పుడు ఫ్యూయల్ వేసి దానికి నేను ఇలా కొంచెం అగ్గి చేసి మంట చేసి ఆ మంట మీద కాలుస్తాను. ఫస్ట్ మనం ఈ ఫ్యూయల్ అందులో వేసుకుని మనం అగ్గి పెట్టుకుందాం. చూసారా, కొంచెం వేసుకుంటే చాలు. ఓకే, ఫైన్. ఇది ఈ లైటర్ తోటి వెలిగించుకుందాం. చూసారు కదా, ఇలా మంటని వెలిగించుకున్నాం. ముందుగా నేను చికెన్ని ఇలాగా వాష్ చేసి పెట్టుకున్నాను నీట్గా. ఇప్పుడు దీనికి మనం పసుపు రాసుకుందాం. ఇలా పట్టేటట్టుగా ఆల్ ఓవర్ the chicken అంతా కూడా మొత్తం అలా రాసుకుంటే అదర్ సైడ్ కూడా మనం చక్కగా పసుపు రాసుకుందాం. మొత్తం అంతా బాగా పట్టాలి పసుపు. ఇలాగ పసుపు రాసుకుని చక్కగా మనం దీన్ని ఇప్పుడు ఆ అగ్గి మీద కాల్చుకుందాం. చూసారు కదా, ఇలా మొత్తం అంతా కూడా ఈ చికెన్ని పసుపు బాగా రాసుకున్న తర్వాత మనం చూసారు కదా ఇలాగ ఇప్పుడు దీన్ని చక్కగా మనం దీని మీద పెట్టుకొని కాల్చుకుందాం. ఇలా జస్ట్ ఎంట్రుకలు ఎక్కడైనా ఉంటే అవన్నీ కూడా నేను ఈ గ్రిల్ మీద ఇలా పెడుతున్నాను. ఒక పక్కంతా కాలిన తర్వాత మనం ఇంకోసారి ఇంకో వైపు కూడా తిప్పుకొని కాల్చుకుందాం. సో కనుక అమ్మమ్మ కాల్పించేది చక్కగా పాలు కప్పులు బాగా కాల్చి తెచ్చేవారు. చూసారు కదా, ఇలాగా కోడిని నేను అలా కొంచెం సగం కాలేటట్టుగా కాల్చుకున్న తర్వాత నేను దాన్ని కట్ చేసి దాన్ని నేను కూర వండుతాను అనమాట. నాటుకోడి పులుసు తయారు చేస్తాను. మరీ కాలకూడదు, జస్ట్ కాలినట్టుగా కాలాలి. అంటే ఆ వెంట్రుకలన్నీ కూడా కాలిపోతే మంచిది అని కాలుస్తారు, బ్యాక్టీరియా ఏమి ఉండకుండా. సో అందుకనే అందులోనే మళ్ళీ ఈ స్మోకీ స్మెల్తో కూడా కూర చాలా టేస్టీగా ఉంటుంది. చూసారు కదా, నేను చుట్టుపక్కల ఇలా కాల్చుకోవాలి. మళ్ళీ నేను ఇటుపక్క టర్న్ చేసి పెట్టాను. చూసారా, ఆయిల్ అంతా కూడా పడి ఆ బొగ్గుల మీద మనకి ఫైర్ వస్తుంది. ఈ ఫైర్లోని అది కాలుతున్నప్పుడు సగం ఉడకాలి కోడి, సగమేమో మనం పొయ్యి మీద ఉడికించుకోవాలన్నమాట కూర. చూసారు కదా, ఇలాగా మనం చక్కగా ఇలాగ ఫైర్ మీద కాల్చుకున్నాం. మనం కాల్చుకొని దీన్ని మనం కట్ చేసుకుని కూర చేసుకుందాం. లోనికి వెళ్ళి కావలసిన ఇంగ్రీడియంట్స్ సాల్ట్, ధనియాలు, కారము, పసుపు, బ్లాక్ పెప్పర్, అదేమో లవంగీలు, అనాస పువ్వు, గసగసాలు, యాలకులు, జీలకర్ర, ఆనియను, చింతపండు, టమాటో, అది తీసుకున్నది దాల్చిన పొడి, గార్లిక్, కొబ్బరి తురుము, నిమ్మకాయలు 2, ఇంకొక లెమను, తర్వాత జింజరు అండ్ ఎండుమిర్చి. ఇవన్నీ కూడా మనం గ్రైండర్ చేసుకొని ఈ ఆనియన్స్నేమో మనం కట్ చేసుకుని చాప్ చేసుకుని నిమ్మకాయని కూడా పట్టించి మనం అన్నీ కూడా మసాలా ముద్ద తయారు చేసుకుని దానిని మనము ఈ కూరకి వాడాలి.
దీన్ని నేను కట్ చేసి నేను పీసెస్ చేసి ప్రిపేర్ చేసి పక్కన పెడతాను. ఈ లోపలని మనం మసాలా గ్రైండ్ చేసుకుందాం. సో దానికి కావాల్సినవి ఏంటంటే మీకు ఆల్రెడీ చెప్పాను. సో ఇక్కడ అన్ని ఐటమ్స్ ఉన్నాయి చూసారు కదా. ఇవన్నీ కూడా నేను గ్రైండర్లో వేసి నేను గ్రైండ్ చేసి మసాలా ముద్ద చేసుకుని రెడీగా ఉంచుతాను. యాలకులు, జీలకర్ర, ఎండుమిరపకాయలు, గసగసాలు, అనాస పువ్వు, లవంగీలు, దాల్చిన పౌడరు, తర్వాత కొంచెం బ్లాక్ పెప్పర్.
చూసారు కదా, ఇవన్నీ కూడా ఇందులో కొంచెం ఈ కొబ్బరి తురుము కూడా వేసుకుందాం. వేసుకున్న తర్వాత జింజర్ అండ్ గార్లిక్ వేసుకుని గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ chicken మనం కట్ చేసుకుందాం. ఫస్ట్ నేను ఇలా లెగ్ పీసెస్ని కట్ చేస్తాను. దీన్ని ఇలాగైనా ఉంచుకోవచ్చు, లేదా 2 పీసెస్ చేసుకోవచ్చు, 3 పీసెస్ చేసుకోవచ్చు. చూసారు కదా, ఈ chicken ని మనం ఇప్పుడు ఉప్పు, కారము, పసుపుతోటి మనము మ్యారినేషన్ చేసుకోవాలి. అండ్ నిమ్మకాయ రసం కూడా. కారం మీకు ఎవరు టేస్ట్కి తగ్గట్టుగా వాళ్ళు తీసుకోవచ్చు. కారం, సాల్ట్, పసుపు, కొంచెం పసుపు వేయాలి కదా. ఓకే, లైమ్ అండ్ లెమన్. ఇది చాలా పెద్దది లెమన్, సో నేను ఏంటంటే కొంచెం హాఫ్ పీసే వేస్తున్నాను. ఇప్పుడు ఆనియన్స్ మనం సెపరేట్గా మళ్ళీ కోసుకుందాం చిన్న చిన్న పీసెస్ కింద. చూసారు కదా, ఇలాగా పీసెస్ కట్ చేసుకున్నాం కదా. ఇప్పుడు పచ్చిమిరపకాయ కూడా మనం ఇలాగా జస్ట్ మజ్జిగ ఇలా చీరుకుంటే చాలు. ఇప్పుడు మనం ఈ నాటుకోడి పులుసు తయారు చేసుకుందాం. చూసారు కదా, నేను raagi డిష్ తీసుకున్నాను, అంటే కాపర్ డిష్లో వండుతున్నాను. ఇప్పుడు ఆయిల్ వేసుకుందాం. నేను ఒక 5 to 6 spoons వేసాను. Onions, chillies and tomatoes. ఇప్పుడు గ్రీన్ చిల్లీస్ కూడా వేసుకుందాం. అలాగే టమాటోస్ కూడా వేస్తున్నాను. అన్నీ కలిపి బాగా గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు వేపుకోవాలి. ఇప్పుడు ఒకసారి మళ్ళీ కలుపుకుందాం. చూసారు కదా, బాగా ఫ్రై చేసుకుంటే బాగుంటుంది. సో ఇప్పుడు మనం ఈ మసాలా గ్రైండ్ చేసుకున్నాం కదా, దాన్ని మనం ఇప్పుడు వేసుకుందాం. చూసారు కదా, మసాలా వేసాను. బాగా గోల్డెన్ బ్రౌన్ లాగా వేపుకోవాలి, పచ్చి ఉండకూడదు. ఉల్లిపాయ ముక్కలు చూసారా, ఇలా కనబడాలి అన్నమాట.
ఒకసారి చూసుకుందాం. వావ్, స్మెల్ చాలా బాగుంది, ఆసమ్. చూసారా ఎంత బాగా ఇలాగా ఆల్మోస్ట్ వేగిపోయింది. మసాలా కొంచెం హాఫ్ వే వేగిన తర్వాత మనం chicken వేసుకుందాం.
chicken వేసుకుని మళ్ళీ కొంచెం అలా మగ్గ పెట్టుకోవాలి, అందుకని నేను chicken వేస్తున్నాను. చూసారు కదా, chicken అంతా వేస్తాను. ఇందాక నేను గ్రైండ్ చేసుకున్న మసాలాలోని ఈ వాటర్ వచ్చింది, ఈ వాటర్ కూడా ఇందులో వేస్తున్నాను అనమాట. ఒకసారి చక్కగా మిక్స్ చేసుకుందాం. ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుందాం. కంట్రీ స్టైల్లోనే చాలా ఇది raagi sankatiతో తింటే చాలా బాగుంటుంది. ఇవాళ నేను ఓన్లీ మీకు ఈ rayalaseema నాటుకోడి పులుసు చేస్తున్నాను. raagi sankati ఆల్రెడీ నేను ప్రిపేర్ చేసి ఉంచుకున్నాను. సో దాంతో మీకు చూపిస్తాను అనమాట. తయారు చేసి ప్లేట్ని రెడీ చేసి మీకు చూపిస్తాను. చూసారా, ఇలాగా కొంచెంసేపు అలా మగ్గనివ్వాలి. చూసారా, ఇలాగా బాగా ఇలా ఉడుకుతుంది కదా. ఇలా ఉడుకుతున్నప్పుడు మనం చింతపండు పులుసు తీసుకున్నది అది ఇందులో వేసుకోవాలి. ఇప్పుడు మనం ఉప్పు సరిపోయిందో లేదో చూద్దాం ఒకసారి. నాకు కొంచెం పడుతుంది, ఇంకొంచెం వేస్తాను. మీ టేస్ట్కి తగ్గట్టుగా ఎవరైనా ఎక్కువ తిన్నోళ్ళు కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు, తక్కువ తిన్నోళ్ళు తక్కువ వేసుకోవచ్చు అన్నమాట.
మనం ఆ నిప్పుల మీద కాల్చుకున్నాం కదా, ఆ ఫైర్ మీద కాల్చి ఆ అగ్గి మీద కాల్చుకుని వచ్చి మనం దాన్ని ప్రిపేర్ చేసుకుంటున్నాం కాబట్టి నాకు ఆ బార్బిక్యూ టేస్ట్, ఆ పొగ వాసన కూడా దీనికి ఉంది. సో దీనివల్ల చాలా టేస్టీగా ఉంటుంది విత్ raagi sankatiతో. మరి మీరందరూ కూడా ప్రిపేర్ చేసుకుని తప్పకుండా ఎంజాయ్ చేస్తారు అనుకుంటున్నాను. మీడియం ఫ్లేమ్లోని ఒక జస్ట్ 15 to 20 minutes ఉంచుకోవాలి.
ఇప్పుడు ఈ rayalaseema నాటుకోడి పులుసు ఎంతవరకు వచ్చిందో చూద్దాం. నాకైతే మాత్రం గుమగుమలు వస్తున్నాయి. చూద్దాం ఒకసారి ఎలా ఉందో. వావ్, చూసారా, మీడియంలో పెట్టాను, చక్కగా కొత్త కొత్తలు ఉడికిపోతుంది. దీన్ని ఇంకొక 10 మినిట్స్ ఉంచి మనం స్టవ్ ఆఫ్ చేసుకుని డన్ అయిపోయినట్టే. ప్లేట్ రెడీ చేసుకుందాం, ఓకేనా? నేను ఇందులోని ఒక హాఫ్ గ్లాస్ వాటర్ మాత్రమే వేసాను. ఇందాక వేసాను కదా మన చింతపండు వాటర్ తోటి. సో ఆ వాటర్ తోటి ప్లస్ ఆ చికెన్లో ఉన్న వాటర్ కలిపి నాకు ఇంత వాటర్ వచ్చింది. స్మెల్ చాలా బాగుంది. ఇప్పుడు ఒకసారి మళ్ళీ కలుపుకుందాం.
చూసారా ఎంత బాగుందో, చాలా బాగా ఉడికింది. మెత్తగా మరీ ఉడికిపోకూడదు, కొంచెం అలాగా, అంటే పులుసు కదా ఇది, నాటుకోడి పులుసు ఎప్పుడు కూడా మెత్తగా ఉడికిపోతే అది గ్రేవీ కింద అయిపోద్ది, curry అయిపోతుంది అన్నమాట.
నేను స్టవ్ ఆఫ్ చేసుకుని ప్లేట్లోకి తీసుకుంటాను, ఓకేనా? rayalaseema నాటుకోడి పులుసు రెడీ.
చూసారు కదా, వావ్, స్మెల్ ఆసమ్. బాబ్బా, చూసారా ఎంత మంచి స్మెల్లో తెలుసా మీకు. అసలు నాకైతే ఇప్పుడు వెంట వెంటనే తినేయాలని ఉంది. చూసారు కదా, నేను దీనితో పాటు ఆల్రెడీ ముందుగా తయారు చేసుకున్న raagi sankati ఇది. అయితే నేను ఇందులోని కొత్తిమీర కానీ మెంతి పొడి కానీ వేసుకుంటాను. సో నేను కొంచెం ఈ మెంతి పొడి వేస్తాను, డ్రై మెంతి పొడి. pulusu రెడీ. ఇప్పుడు ఆ స్మోకీ స్మెల్ కూడా ఉంది, ఆ బార్బిక్యూ నేను ఆ ఫైర్ మీద కాల్చిన కోడి స్మెల్ కూడా వచ్చింది. ట్రస్ట్ మీ, చాలా టేస్టీగా ఉంటుంది ఇది. మీరు చేసుకుని తప్పకుండా తినండి. ఈ ప్లేటు, ఇది క్లే ప్లేటు. ఈ ప్లేట్లోని raagi ముద్దని పెట్టి అందులో చిన్ని హోల్ చేసుకుని ఇలాగా ఒక చిన్ని లెగ్ పీసు, తర్వాత మీకు నచ్చిన పీసెస్. నేను యూజువల్గా బోన్తో తింటాను. చూసారు కదా, ఇలాగా మనం వేసుకున్న తర్వాత కొంచెం పులుసుని ఇలాగ టచ్ ఇచ్చుకోవాలి. చూసారా, నాటుకోడి pulusu రెడీ అయిపోయింది. Rayalaseema వారి నాటుకోడి pulusu రెడీ. ఇది కంట్రీ స్టైల్లో ప్రిపేర్ చేశాను మీ గురించి. మీరు కూడా చేసుకుని తింటారు కదా. మరి until next time, take care, bye.